నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వతి నమః. శ్రీ గోమాత్రే నమః. ఈరోజు తేదీ ఏడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు ఈరోజు మనం పంచాంగంలోని విశేషాలను తెలుసుకోబోతున్నాం. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు శుక్లపక్షము. మనకున్నటువంటి ఈరోజు తిథి పాడ్యమి తిథి ప్రారంభమై నాలుగు గంటల నలభై నిమిషాల వరకు సాయంత్రం వరకు ఉంటుంది. తర్వాత విధియ తిథి శుద్ధ విధియ ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్రవారము. నక్షత్రము మృగశిర నక్షత్రము. తర్వాత మృగశిర నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండి ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. యమగండము సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. ఈరోజు వచ్చేసి వర్జము సాయంత్రం ఉదయం నాలుగు గంటల ఆరు నిమిషం నుంచి ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉదయం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి మృగశిర నక్షత్రము ప్రారంభమవుతుంది. మృగశిర కార్తీతో పాటు నక్షత్రం కూడా ఈరోజు ఉంది. ఈరోజు మృగశిర కార్తీ. ఈరోజు నుంచి వాతావరణంలో కూడా పెను మార్పులు, చల్లటి గాలులు వీచే అవకాశం ఉంటుంది. ఈరోజు మృగశిర కార్తీ ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం ఏడు గంటల ఐదు నిమిషం నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శుభ సమయం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయము ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై సూర్యాస్తమయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు సాయంత్రము పూర్తవుతుంది. ఈరోజు సర్వే జన సుఖినో భవంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పంచాంగ విశేషాలు తెలుసుకుని అందులో ఉన్నటువంటి శుభ సమయాన్ని పాటిస్తూ అందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది మనం చేస్తున్నాం.